లేదులే కానీ.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా మా మీడియా మిత్రులకు పిలవగానే వచ్చినందుకు మీకు నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ మీడియా యొక్క సమావేశం యొక్క ఇది ఏంటంటే, నిన్నటి రోజున మాజీ ముఖ్యమంత్రి వర్యులు మా జిల్లావాసి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు పిఠాపురం వెళ్ళడం జరిగింది. ఈ పిఠాపురంలో ఆయన వెళ్ళింది రెండు రెండు గడపనో మూడు గడపనో లేదా నాలుగు గడప ఒక ఊరికి వెళ్ళాడు. ఒక ఊరికి వెళ్ళి ఏది ఎట్లా వస్తే అట్లా మాట్లాడడం తప్ప అతను ఏమీ చేయడం లేదు. గత ఐదు సంవత్సరాలు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఏందో, ఆ పరిపాలన అంటే ఏందనేది మనం అందరం చూసాం. ఆ పరిపాలన పడిన అస్త వ్యవస్థలు కానీ, ఆ పరిపాలనలో పైన ఎక్కడో పైన హెలికాప్టర్లో పోతా అంటే కింద బార్కెట్స్ అడ్డం పెట్టి పచ్చని చెట్టు కొట్టి సర్వనాశనం గత ఐదు సంవత్సరాలు చేసి ఏదో ఆయన ఈరోజు ఫ్లడ్ రాగానే Vijayawada, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి ప్రకృతి వైపరీత్యం వలన ఈరోజు వరదలు రావడం జరిగింది. ఈ వరదల్లో అతను ఏం చేయాలి? తన చేతైన సహాయం అందించాలా, లేదా సహాయం చేసేటోళ్ళన్నా తెప్పించాలా? ప్రతిపక్షంలో గత ఐదు సంవత్సరాలు అధికార పక్షంలో ఉండి గత మూడు నెలల నుంచి ప్రతిపక్షంలో ఉంటున్న మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడుతున్నాడు? వరద బాధితులకు ఏం చేయాలా, ఏం చెందాలా అనేది చెప్పాలి. కానీ ఏది పడితే అధికారం పోయింది అనే మతిస్థిమితంతో నోటికి ఎట్లా వస్తే అట్లా మాట్లాడుతున్నాడు, అట్లా చేస్తున్నాడు. ఈ వరదలు వచ్చిన మొదటి రోజే వైఎస్ఆర్సీపీ పార్టీ ముఖ్య నాయకులతో మేము మాట్లాడుకొని కోటి రూపాయలు మా చేతుల మీదుగా మేము ప్రజలకు సేవ చేస్తామని చెప్పారు. ఆ కోటి రూపాయలు ఎట్టుపోయింది? ఆ సేవా కార్యక్రమాలు ఎట్టుపోయినాయి? నిన్నటి రోజున గుంటూరులో ఎట్లా అంటే అట్లా మాట్లాడుతున్నాడు. ఈ నిన్నటి రోజున మళ్ళా పిఠాపురంలో మా అధ్యక్షుల వారిని ఒక సినిమా హీరోగా కేటాయించి మాట్లాడుతున్నాడు. అంటే ఆయన మీకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా నీకు కనరావట్లేదా? నీ ఆలోచన విధానం ఎట్లుంది అసలు? ప్రజలకు నువ్వు ఏం చేయాలనుకుంటానో, ప్రజలను ఇంకా నీ రుద్దడంలో, నీ ముద్రలో ముద్దులు పెట్టడంలో ఇంకా మాయ చేద్దామని ఆలోచనతో నువ్వు కొనసాగుతున్నావు అనేది క్లియర్ కట్గా తెలుస్తుంది. నువ్వు ఏదైనా సరే పలానా విపత్తి వచ్చింది, ఆ విపత్తి వల్ల గవర్నమెంట్ ఏం చేయాలా, గవర్నమెంట్ ఏం చేస్తే బాగుంటుంది, లేదా ప్రతిపక్షంలో మేమున్నాం మేమేం చేస్తే బాగుంటుంది అనే ఆలోచన ఉండాలి మీకు. అది లేకుండా ఇరవై నాలుగు గంటలు పవన్ కళ్యాణ్ అది, చంద్రబాబు ఇది, పవన్ కళ్యాణ్ సినిమా హీరో అంట. సినిమా హీరో కాదని ఎవరైనా అన్నారా? ఆయన ఇప్పుడే సినిమా హీరో, రాష్ట్రానికి ముఖ్యమంత్రి, రాష్ట్రానికి మినిస్టరు, అన్ని హోదాలు ఆయన ఉన్నాడు.
అందుకు పెట్టుకొని ఆయన ఒక హీరో అంటావు, ఇంకోటి అంటావు. నిన్ను చూస్తే మా కమెడియన్గా ఒక బ్రహ్మానందం కాదు, బ్రహ్మానందం కన్నా ఒక ఆది జబర్దస్త్ ఆది కన్నా నీచంగా నువ్వు నువ్వు కమెడియన్గా మాకు కనిపిస్తున్నావు. ఈరోజు నువ్వు సొంత జిల్లాకు మూడు సంవత్సరాల క్రితము అన్నమయ్య డ్యామ్ కొట్టుకుపోయి సొంత జిల్లా సర్వనాశనం అయితే నువ్వు చేసింది ఏమన్నా ఉందా? సొంత జిల్లా సొంత జిల్లా వాసిగా నేను అడుగుతున్నా, నువ్వు సొంత జిల్లాకు దాదాపు వందల కుటుంబాలు సర్వనాశనం అయిపోయి ఈ రోజుకి అతలాకుతలం అయిపోయి పండించుకోవడానికి భూమి లేక, తినడానికి తిండి లేక, రోడ్ల మీద రేకుల చెట్లు వేసుకొని వాళ్ళు బ్రతుకుతుంటే నువ్వు ముఖ్యమంత్రి, సొంత జిల్లా ముఖ్యమంత్రిగా, ఉమ్మడి జిల్లా ముఖ్యమంత్రి, ఉమ్మడి జిల్లా వాసివి, ఈ జిల్లా ముఖ్యమంత్రికి ముఖ్యమంత్రి వాడు అయినవు నువ్వు నువ్వు ఏమి చేయలేదు. ఈ రోజు నువ్వు వచ్చి ఈరోజు నువ్వు మాట్లాడుతున్నావు, నువ్వు చేస్తున్నావు అంటే సిగ్గు ఉండాలా, శరం ఉండాలి మనిషికి. కొద్దిగా ఏమైనా చేసా చెందాలంటే కొద్దిగా ఆలోచించండి, ఆలోచించి చేయాలి. నువ్వు ఇన్ని మాటలు మాట్లాడుతున్నావు, ఒక హీరోగా ఉండే, ఒక ఉప ముఖ్యమంత్రిగా ఉండే, ఒక మినిస్టర్గా ఉండే పవన్ కళ్యాణ్ గారు ఆరు కోట్ల డబ్బులు ఇచ్చారు. తెలంగాణ కానీ ఆంధ్ర కానీ పంచాయతీ నాలుగు వందల పంచాయతీలకు నాలుగు వందల లక్షలు ఇచ్చాడు. నువ్వేం చేసావయ్యా? గత ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నావు కదా, ప్రతిపక్షంలో ఉన్నావు, నువ్వు ఆదుకోవా రాష్ట్రాన్ని? నీ చేతైనా సాయం చేయవా? ఏం చేస్తావు నువ్వు? ఇంకా వైఎస్ఆర్సీపీ నాయకులతో మాట్లాడి చేస్తావు, ఆ కోటి రూపాయలు కూడా గతే అంతేనా? అది కూడా వెళ్ళిపోయిందా? దీన్ని తీవ్రంగా మేము జనసేన పార్టీ బద్వేలు నియోజకవర్గం నుంచి ఖండిస్తూ, దీన్ని నువ్వు తస్మా జాగ్రత్తగా నువ్వు చేసే పని రాష్ట్రానికి ఏదైనా ప్రతిపక్షంలో ఉన్న హోదాను నువ్వు కావాలంటే హోదా తగిన పనులు ఏమైనా చేస్తున్నాను. పట్టు పట్టుమని పదకొండు సీట్లు వచ్చినాయి, ఆ పదకొండు సీట్లు కూడా ఎన్ని ఉంటాయి ఎన్ని పోతాయి కూడా తెలియదు. నువ్వు ఇష్టం వచ్చినట్టు నోటికి ధనం లేదు కదా నాలుగు అన్నట్టు నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు ఎటువంటి సహాయమైనా సరే మీరు చేసే చేయాలని కోటి రూపాయలు ముందు మీరు చేయండి. ఆ కోటి రూపాయలు చేయకోకుండా నువ్వు పోయిన ఒక ఊరి ఒక ఊరి పోయి నువ్వు పరామర్శిస్తే అయిపోతుందా? మిగతా ఊర్లో పోతే నువ్వు కొడతారు, అది పరిస్థితి. అందుకని ఒకే ఊరికి పోతావు, పిఠాపురంలో వచ్చేస్తావు. నీ నీ అన్ని ఆగడాలన్నీ ప్రజలందరూ చూశారు. నువ్వు మానుకొని ఏది ప్రజలకు ముందు అసెంబ్లీకి పోవడం తెలుసుకోమని నేను బద్వేలు నియోజకవర్గం జనసేన పార్టీ తరఫున తెలియజేసుకుంటూ జై హింద్, జై జనసేన.